హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం ఈసీఎల్ దగ్గర ఉన్న కుషాయిగూడలో ఉన్నాం. కుషాయిగూడలోని డిమార్ట్ రోడ్ కి మనం చూడబోయే అపార్ట్మెంట్ ఉందండి. ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి టూ ఫ్లాట్స్ చొప్పున టోటల్ టెన్ ఫ్లాట్స్ ఉంటాయి. అన్ని కూడా thirteen sixty eight S F T లో ఉన్నాయి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. అన్ని సేల్ అయిపోయి లివింగ్ ఉంటున్నారు. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చేసేద్దాం పదండి.
ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఇప్పుడు మనం చూసే ఫ్లాట్కి వచ్చేసి ఇదండి కార్ పార్కింగ్ ఇక్కడ వస్తుంది. ఈ కారిడార్ వచ్చేసి మనకి సిక్స్ అండ్ హాఫ్ ఉందండి. మొత్తం చూడండి గ్రానైట్ ఇచ్చారు. మనకి ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి. చూడండి ఆల్లో లివింగ్ ఉంటున్నారు. ఇది వచ్చేసి లిఫ్ట్. లిఫ్ట్ వచ్చేసి మనకి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ అండి. ఇప్పుడు ఓన్లీ మనకి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ మాత్రమే ఉందండి. ఇది ఒకటే ఉంది. అన్ని సేల్ అయిపోయి లివింగ్ ఉంటున్నారు. లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం. మనకి మెయిన్ డోర్ చూడండి చాలా స్టాండర్డ్గా ఇచ్చారు. చూడండి చాలా బాగుంది ఫినిషింగ్ కూడా. రండి లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది, చాలా స్పేసెస్ ఉంది. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి హాల్లో చూడండి ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది సింపుల్ గా. హౌస్ మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు. ఒకసారి టీవీని చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. ఇది షూ ర్యాక్స్ అండి. ఇప్పుడు లోపల పెట్టారు, యూజ్ చేయట్లేదు కాబట్టి. మనకి బయట ప్లేస్ ఉంది కదా, మనం బయట పెట్టుకోవచ్చు. ఇక్కడ సపరేట్ గా డైనింగ్ ప్లేస్ వచ్చింది. ఇది డైనింగ్ ప్లేస్. ఇది మొత్తం మనకి ఎల్ షేప్ లో వచ్చింది. హౌస్ మొత్తం కూడా మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. గ్రానైట్ తో ఫ్రేమ్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. చూడండి సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. హాల్లో మనకి టూ విండోస్ వచ్చాయి హాల్లో డైనింగ్ ప్లేస్ లా. ఇది డైనింగ్ ప్లేస్. చూడండి మనకి ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఇది ఓపెన్ కిచెన్. ఇక్కడ మనకి పార్టీషన్ వచ్చేసి వుడ్తో వేశారు. చూడండి లైట్స్ చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్లో ఇచ్చారు. ఇక్కడ కూడా ఇచ్చారు అండి, గ్రానైట్ ఇచ్చారు. మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు అండి. చూపిస్తారు ఒక్కొక్కటి. చూడండి మొత్తం వుడ్ వర్క్ చేశారు.
ఇక్కడ మనకి సపరేట్ గా పూజ కోసం ఇచ్చారండి, సపరేట్ గా రూమ్ రాలేదు. ఇక్కడ చేశారు పూజ రూమ్ కోసం. మనకి చిమ్మి కూడా ఇస్తున్నారు. ఇక్కడ వాష్ ఏరియా, ఇది వాష్ ఏరియా అండి. మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇక్కడ మనకి వాషింగ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి ఇక్కడ కూడా మనకి వుడ్ వర్క్ చేశారండి. ఒకసారి చుట్టూ అండి అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ చుట్టూ ఉన్న ఈ అపార్ట్మెంట్ మొత్తం కూడా ఈ బిల్డర్ కట్టియండి, చాలా స్టాండర్డ్ కడతారు. అలాగే మనకి సెట్ బ్యాక్ చూడండి, వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఎయిట్ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు, మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. పదండి ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది త్రీ బిహెచ్కే అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఫస్ట్. ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్. టైల్స్ అన్నీ కూడా మనకు బ్రాండెడ్ ఇస్తున్నారు. ఒకసారి టైల్స్ చూడండి, మనకు రూఫ్ దాకా ఇచ్చారు, చాలా బాగా అనిపిస్తుంది. ట్యాప్స్ అన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కింగ్స్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూడండి మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు కబోర్డ్స్ తోటి. చూడండి కింద ర్యాక్స్ ఇచ్చారు. మనకి ఫాల్ సీలింగ్ అయితే సేమ్ ఉంటుందండి డిజైన్ అయితే, అంటే విల్లా టైప్ ఇచ్చారు. ఇందులో అటాచ్ వాష్రూమ్. చూడండి వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్, మనకి హాల్ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉందండి. మనకి ఇందులో కూడా కింగ్ సైజ్ బెడ్ వస్తుందండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా. చూడండి మనకి అన్ని రూమ్లలో కూడా వుడ్ వర్క్ చేశారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చిందండి. ఒకసారి టైల్స్ చూడండి, చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇక్కడ వాష్రూమ్ చౌక కూడా వచ్చేసి గ్రానైట్ ఇచ్చారండి. చెప్పాను కదా మొత్తం కూడా మనకి యూపీవీసీ విండోస్. పక్కన ఇంకొక బెడ్రూమ్ అండి, థర్డ్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది థర్డ్ బెడ్రూమ్ చూడండి. ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. చూడండి మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు. ఇంకొకటి ఏంటంటే మనకి ఫ్యాన్స్ అన్ని రూమ్లలో ఫ్యాన్స్ ఉన్నాయండి. హాల్లో అన్ని రూమ్లలో ఫ్యాన్స్ కూడా మనకే ఇస్తున్నారు. అన్ని ఫ్యాన్లు కూడా ఉషా బ్రాండెడ్ ఇస్తున్నారండి, చాలా మంచి కంపెనీ. ఇక్కడ బాల్కనీ వచ్చింది. ఇది బాల్కనీ వాష్ ఏరియా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి మనకి ఇక్కడ పాయింట్ ఇచ్చారు, ఇక్కడ ట్యాబ్ పెట్టుకొని ఇచ్చారు. మనకి వాషింగ్ ఐటమ్ పెట్టుకొని ఇక్కడ కబోర్డ్ చేశారండి. చూడండి అన్ని అపార్ట్మెంట్స్ అవుతున్నాయి. ఇది వచ్చేసి బ్యాడ్మింటన్ కోర్ట్ అండి. ఈ అపార్ట్మెంట్ అవతల సైడ్ ఓక్వెల్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. అంటే స్కూల్ అయితే మనకి చాలా దగ్గరలో ఉంది.
ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసారు కదా, ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇది చూసారు కదా, కంప్లీట్ గా వుడ్ వర్క్ చేశారు. అలాగే మనకి అన్ని రూమ్లలో ఫ్యాన్స్ ఉన్నాయి, అలాగే చిమ్మి ఉంది. ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే ఎయిటీ లాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఈ ప్రైస్ వచ్చేసి ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్ఎన్టీస్. ఎమ్ఎన్టీస్ ఏమేమి ఇస్తున్నారు ఇప్పుడు చెప్తాను. ఎమ్ఎన్టీస్ వచ్చేసి కార్ పార్కింగ్, చాలా స్పేసెస్ వస్తుంది. అలాగే లిఫ్ట్ అండి, లిఫ్ట్ వచ్చేసి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్. అలాగే power backup, twenty four hours C C camera surveillance ఉంటుంది. అలాగే ఫాల్ సీలింగ్ ఇస్తున్నారు. ఈ ఎమ్ఎన్టీస్ అన్ని కూడా మనకి ఇంక్లూడింగ్ ప్రైస్ లోనే ఇస్తున్నారు.
మనకు పక్కనే ఓక్వాల్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. మనకు ఆపోజిట్ లోనే బ్యాడ్మింటన్ కోర్ట్ ఉంది. అలాగే మనకి మెయిన్ రోడ్ రాధికా థియేటర్ అయితే ఓన్లీ ఫైవ్ మినిట్స్ వెళ్ళొచ్చు. అలాగే మనకి ఈసీఐఎల్ క్రాస్ రోడ్ కూడా ఓన్లీ ఫైవ్ మినిట్స్ వెళ్ళొచ్చు అండి. అలాగే మనకి ఇక్కడ సమయంలో చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి shopping malls, super markets, hospitals అయితే చాలా దగ్గరలో ఉన్నాయి. అన్నిటికైతే కన్వీనియంట్ అయితే చాలా బాగుంది. అలాగే మనకి ఫ్లాట్ కూడా చాలా స్పేసెస్ చాలా బాగా వచ్చిందండి. అంటే మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే విజిట్ చేయండి. ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలని కూడా స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పైన మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చేసుకోవచ్చు. ఒకటే ఫ్లాట్ ఉంది కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే వెంటనే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.